డే టైంలో బాగా కష్టపడి అలసిపోయి రాత్రికి ఇంటికి వచ్చి పడుకుంటాం. అలా పడుకున్నప్పుడు ఎవరో గుర్తు తెలియని కొంతమంది వ్యక్తులు అర్ధరాత్రి పూట ఇనుప రాడ్లు పట్టుకొని మన ఇంటి తలుపులు బద్దలు కొట్టుకుని వస్తే ఆ సమయంలో మన పరిస్థితి ఎలా ఉంటుందో ఆలోచించండి. మనం జీవితాంతం కష్టపడి మన ఇంట్లో దాచిపెట్టుకున్న డబ్బు మరియు బంగారం కోసం పెద్దవాళ్ళు, ఆడవాళ్ళు, పసిపిల్లలు అనే తేడా లేకుండా ఎదుటివాడు చస్తాడా లేదా బ్రతుకుతాడా అనేది పట్టించుకోకుండా అత్యంత క్రూరంగా దాడి చేస్తారు. మన కళ్ళ ముందే మన కుటుంబం మొత్తం నాశనం అయిపోతుంది. మనం కన్న కలలన్నీ ఒక్కసారిగా తలకిందులైపోతాయి. ఇలా అర్ధరాత్రి పూట ఇంటిపైన దాడి చేసే గ్యాంగుల్లో మనం ఎదురు తిరిగితే చంపేసే వాళ్ళు కొందరైతే, మనం ఎదురు తిరిగినా తిరగకపోయినా చంపేసే వాళ్ళు ఇంకొంతమంది. అలాంటి క్రూరమైన గ్యాంగుల గురించే మనం ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ముందుగా మనం బవేరియా గ్యాంగ్ గురించి తెలుసుకుందాం. బవేరియాస్ అనేది ఒక ట్రైబల్ కమ్యూనిటీ. వీళ్ళ చరిత్ర 17వ శతాబ్దం నుంచే హిస్టరీస్ లో ఉంది. వీళ్ళు ఎక్కువగా అడవుల్లో నివసిస్తూ ఉండేవాళ్ళు మరియు వీళ్ళ ఆహారం కోసం జంతువులను వేటాడుతూ ఉండేవాళ్ళు. విపరీతంగా జంతువులను వేటాడడం వల్ల అడవిలో వాటి సంఖ్య కూడా తగ్గుతూ వచ్చింది. రోజులు మారే కొద్దీ జీవన విధానాలు కూడా మారుతూ వచ్చాయి. ఏం తినాలన్నా ఏం తాగాలన్నా సరే డబ్బు అవసరం అయ్యేది. వేటనే వృత్తిగా చేసుకుని బ్రతికే వీళ్ళకి డబ్బు ఎలా సంపాదించాలనే విషయం తెలియదు. దీంతో వీళ్ళకి ఆహారం దొరకటం కష్టమైపోయింది. అప్పుడే వీళ్ళు అడవి నుంచి బయటికి వచ్చి చిన్న చిన్న దోపిడీలు, దొంగతనాలు చేయడం మొదలుపెట్టారు. ఈ బవేరియా అనే ట్రైబల్ కమ్యూనిటీకి చెందిన వాళ్ళు ఎక్కువగా రాజస్థాన్, హర్యానా, మధ్యప్రదేశ్ మరియు ఉత్తరప్రదేశ్ యొక్క అడవుల్లో జీవించే వాళ్ళు. 18th సెంచరీలో ఈ బవేరియా గ్యాంగ్ గురించి బ్రిటిష్ సైన్యం అన్ని వివరాలని బయటపెట్టింది. ఈ బవేరియా గ్యాంగ్ వాళ్ళు అర్ధరాత్రి పూట ఒక గుంపుగా వెళ్ళి ట్రైన్స్ లో దోపిడీలు చేసేవాళ్ళు. ఇందులో భాగంగానే ఆ టైంలో కొన్ని బ్రిటిష్ సైన్యానికి చెందిన ట్రైన్స్ ను కూడా వీళ్ళు దోచుకున్నారు. అయితే ఆ టైంలోనే బ్రిటిష్ గవర్నమెంట్ ఇలాంటి ట్రైబల్ కమ్యూనిటీస్ కోసం క్రిమినల్ ట్రైబల్స్ యాక్ట్ 1817 అనే ఒక కొత్త చట్టాన్ని చేసింది. ఇందులో భాగంగానే ఈ క్రిమినల్ ట్రైబల్ కమ్యూనిటీస్ చెందిన వాళ్ళందరినీ జైల్లో వేసి చిత్రహింసలు పెట్టడం, చంపటం మరియు వాళ్ళు ఉన్న అడవులన్నింటినీ తగలబెట్టడం చేసేవాళ్ళు. అయితే బ్రిటిష్ ప్రభుత్వం పోయి మళ్ళీ కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చాక పండిట్ నెహ్రూ గారు వీళ్ళ పైన ఉన్న క్రిమినల్ చట్టాలన్నింటినీ ఎత్తేసి వీళ్ళని కూడా మామూలు మనుషుల్లాగే ట్రీట్ చేయడం స్టార్ట్ చేశారు. వేటనే వృత్తిగా అలవాటు చేసుకున్న వీళ్ళకి బ్రతుకు తెరువు కోసం వేట తప్ప ఇంకేమీ తెలిసేది కాదు. అందుకే వీళ్ళు అదే వేటాడడాన్ని మళ్ళీ కొనసాగించారు. కానీ ఈసారి జంతువుల పైన కాదు, మనుషుల పైన. ఇప్పుడు బవేరియాస్ గ్యాంగ్ యొక్క కిల్లింగ్ ప్యాటర్న్ మరియు ప్లానింగ్ గురించి చెప్తాను, వినండి. వేరే గ్యాంగుల్లాగా వీళ్ళు సర్ప్రైజ్ అటాక్లు చేయరు. వీళ్ళు ఏదైనా ఇంటిని టార్గెట్ చేస్తున్నారు అంటే ముందు ఆ ఇంటిని పూర్తిగా స్టడీ చేసి ఆ ఇంటి యొక్క డీటెయిల్స్ అన్నిటిని సేకరిస్తారు. ఎలా అంటే ఆ ఇంటి చుట్టుపక్కల ఎన్ని ఇళ్ళు ఉన్నాయి, అక్కడికి పోలీస్ స్టేషన్ ఎంత దూరంలో ఉంది, ఆ ఇంట్లో మగాళ్ళు ఎంతమంది ఉన్నారు, ఆడవాళ్ళు ఎంతమంది ఉన్నారు, అండ్ వాళ్ళ ఒంటి మీద బంగారం ఎంత ఉంది, అండ్ ఆ ఇంట్లో కుక్క ఉందా లేదా నక్కుందా, ఒకవేళ ఉంటే అది ఇక్కడ బ్రీడా లేకపోతే ఫారెన్ బ్రీడా, ఇలాంటి డీటెయిల్స్ అన్నీ తెలుసుకొని ఒక క్లారిటీ వచ్చిన హౌసెస్లో మాత్రమే వీళ్ళు అటాక్ చేస్తారు. అయితే వీళ్ళ ప్యాటర్న్ ఆఫ్ అటాకింగ్ ఎలా ఉంటుంది అంటే, ఒక ఇంటిని అటాక్ చేసిన తర్వాత ఎవరైనా ఎదురు తిరిగినా, పోలీసులకు ఫోన్ చేయాలని చూసినా వాళ్ళని గాయపరుస్తారు లేదా చంపేస్తారు. అలా కాకుండా మనం ఏం చేయకుండా వాళ్ళ మానాన్ని వాళ్ళని వదిలేస్తే డబ్బు, బంగారం లాంటి విలువైన వస్తువుల్ని తీసుకొని వాళ్ళ పని ముగించుకొని వెళ్ళిపోతారు. ఈ బవేరియా గ్యాంగ్ వాళ్ళు ఎక్కువగా హైవేల మీద, సిటీ అవుట్స్కట్స్లో ఊరికి దూరంగా ఉన్న కొన్ని డబ్బున్న ఇళ్ళని చూస్ చేసుకుంటారు. అంటే బంగ్లాలు లేదా పెద్ద పెద్ద ఇల్లు ఉంటాయి కదా, అలాంటి వాటిలో అటాక్ చేస్తారు. బవేరియాస్ అంటే మిగతా గ్యాంగ్ వాళ్ళతో పోలిస్తే వీళ్ళ క్రూరత్వం కొంచెం తక్కువే ఉంటుంది. కానీ వీళ్ళ ప్లానింగే చాలా భయంకరంగా ఉంటుంది. ఎందుకంటే వేరే గ్యాంగ్ వాళ్ళు అటాక్ చేస్తే 5 నుంచి 10 మంది ఉంటారు. కానీ ఈ గ్యాంగ్ వాళ్ళు మాత్రం 15 నుండి 40 మంది వరకు ఒక్కసారిగా అటాక్ చేస్తారు. అందుకే వీళ్ళు దోపిడీని కూడా ఎంతో ఆర్గనైజ్డ్గా చేస్తారు. అండ్ ఇవి బవేరియా గ్యాంగ్ గురించి డీటెయిల్స్. నెక్స్ట్ ఇప్పుడు కచ్చా బనియన్ లేదా చెడ్డి గ్యాంగ్ గురించి తెలుసుకుందాం. ముందుగా అసలు కచ్చా బనియన్ అండ్ చెడ్డి గ్యాంగ్ అనే పేర్లు ఎలా వచ్చాయో చెప్తాను వినండి. కచ్చా అంటే లుంగీ లేదా లంగోటా అని అర్థం. అండ్ బనియన్ అంటే మీకు తెలిసిందే. ఈ గ్యాంగ్ వాళ్ళు ముఖ్యంగా ఒక బన్నీ వేసుకొని, ఒక లుంగీని లంగోటా లాగా కట్టుకొని బాడీ మొత్తానికి ఆయిల్ని పూసుకొని వస్తారు. ఆ రెండు వేసుకొని దోపిడీకి వెళ్తారు కాబట్టి వీళ్ళకి కచ్చా బనియన్ గ్యాంగ్ అనే పేరు వచ్చింది. అండ్ ఇంకా చెడ్డీ గ్యాంగ్కి వస్తే వీళ్ళు దోపిడీకి వెళ్ళేటప్పుడు ఒంటి మీద ఒక చిన్న చెడ్డీని మాత్రమే వేసుకొని వెళ్తారు. అండ్ వీళ్ళు కూడా ఒంటి మీద ఆయిల్ని పూసుకొని వెళ్తారు. ఈ రెండు గ్యాంగుల వాళ్ళు ఎక్కువగా బీహార్ నుండి వస్తారు. ఆ తర్వాత ఉత్తరప్రదేశ్, మధ్యప్రదేశ్ నుండి కూడా వస్తారు. ఈ గ్యాంగులు రెండు వేరు వేరైనా సరే ఈ గ్యాంగుల యొక్క అటాకింగ్ ప్యాటర్న్ అనేది మొత్తం ఒకేలా ఉంటుంది. మరియు ఈ గ్యాంగ్ వాళ్ళకి బవేరియాస్ లాగా పెద్ద చరిత్ర లేదు. కేవలం వీళ్ళు పేదరికం వల్ల, చదువు లేకపోవడం వల్ల చిన్న చిన్న దొంగతనాలు, దోపిడీలు చేస్తూ బతికేవాళ్ళు. 1960sలో వీళ్ళు వెలుగులోకి వచ్చారు. అప్పటి నుండే వీళ్ళ మీద నార్త్ ఇండియాలో కేసులు నమోదవుతూ వచ్చాయి. 1960ల నుండి 1980ల వరకు చిన్న చిన్న దోపిడీలు మరియు దొంగతనాలు మాత్రమే చేసేవారు, అది కూడా బ్రతుకు తెరువు కోసం. కానీ 90s నుంచి వీళ్ళ క్రూరత్వం పెరిగిపోయి దోపిడీల నుండి హత్యల వరకు వచ్చింది. అంతకుముందు ఏ ఇంట్లో దోపిడీ చేసినా వాళ్ళకు దొరికిన డబ్బు మాత్రమే తీసుకునేవాళ్ళు. కానీ ఆ తర్వాత డబ్బు మీద వ్యామోహంతో వాళ్ళు అడిగినంత డబ్బు ఇవ్వాలి అనేవాళ్ళు. డబ్బు ఇవ్వకపోయినా లేదా వాళ్ళకి ఎదురు తిరిగినా అత్యంత క్రూరంగా చంపేస్తారు. 1990s వరకు వీళ్ళ దోపిడీలన్నీ నార్త్ ఇండియా వరకు మాత్రమే ఉండేవి. కానీ ఆ తర్వాత సౌత్ ఇండియాలో ఆడవాళ్ళ దగ్గర ఎక్కువ బంగారం ఉంటుంది అని తెలుసుకొని ఆంధ్రప్రదేశ్, తమిళనాడు అండ్ కర్ణాటకలో కూడా దోపిడీలు చేయడం స్టార్ట్ చేశారు. అసలు వీళ్ళు హత్యలు చేయటం స్టార్ట్ చేసింది 1987, 88లో అండ్ ఎర్లీ 90sలో సౌత్ ఇండియాకి వచ్చారు. ఇప్పుడు వీళ్ళు అటాక్ చేసే ప్యాటర్న్ గురించి చెప్తాను వినండి. కచ్చా బనియన్ అండ్ చెడ్డీ గ్యాంగ్ అంటే ఇద్దరి కిల్లింగ్ ప్యాటర్న్ ఒక్కటే ఉంటుంది. అంటే వీళ్ళంతా ఒకటే గ్యాంగ్, కాకపోతే డ్రెస్సింగ్ స్టైల్లోనే చిన్న చిన్న మార్పులు ఉంటాయి అంతే. వీళ్ళు ఫస్ట్ సౌత్ ఇండియాలో ఏదో ఒక రాష్ట్రంలో ఒక సిటీని దోపిడీ చేయడానికి ఎంచుకుంటారు. ఒక 100 మంది వరకు ట్రైన్ నుండి ఆ సిటీలోకి దిగుతారు. అలా ఆ సిటీలోకి దిగిన తర్వాత ఆ సిటీలో ఉన్న స్ట్రీట్స్ అన్నీ తిరుగుతారు. ఎలా అంటే బెడ్షీట్లు, స్టీల్ సామాన్లు, ఇంకా అదర్ హౌస్ హోల్డ్ ఐటమ్స్ అన్నిటిని అమ్మే వాళ్ళలాగా, కొన్నిసార్లు అడుక్కునే వాళ్ళలాగా కూడా వస్తారు. ఇది అన్ని సిచ్యువేషన్స్లోనూ జరగదు. ఎందుకంటే వీళ్ళేమి బవేరియా గ్యాంగ్ లాగా ప్లాన్ చేసి అటాక్ చేయరు. వీళ్ళ అటాక్స్ అన్ని సర్ప్రైజ్ అటాక్స్ ఉంటాయి. కాకపోతే వీళ్ళు ఏ ఇల్లు అయితే దోపిడీ చేద్దామని ప్లాన్ చేసుకున్నారో ఆ ఇంటిని దోపిడీ చేయడం కుదరనప్పుడే వీళ్ళు సర్ప్రైజ్ అటాక్లు ప్లాన్ చేస్తారు. అండ్ వీళ్ళు దోపిడీ చేసే హౌసెస్లో కూడా గవర్నమెంట్ అఫీషియల్స్, బడాబాబులు ఎవరు ఉండని మిడిల్ క్లాస్ హౌసెస్ని మాత్రమే చూస్ చేసుకుంటారు. ఇలా ఒక రోజు మొత్తం స్పై చేసిన తర్వాత అదే రోజు రాత్రి దోపిడీకి దిగుతారు. వాళ్ళు ఏ ఇంటినైతే టార్గెట్గా పెట్టారో ఆ ఇల్లు ఉన్న స్ట్రీట్లోకి ఒక 10 మంది గ్యాంగ్ వెళ్తారు. ఇందులో స్ట్రీట్కి రెండు ఎడ్జెస్లో ఇద్దరిద్దరుగా దాక్కొని ఎవరొస్తున్నారు ఏంటి అనేది గమనిస్తూ ఉంటారు. అండ్ మిగతా 6 మెంబర్స్ వాళ్ళు తెచ్చుకున్న వెపన్స్ని తీసుకొని ఆ ఇంటి పైన దాడి చేయడానికి వెళ్తారు. అండ్ ఆ ఇంటి తలుపుల్ని పగలగొట్టడానికి ఆ ఇంట్లోనో లేదా స్ట్రీట్లోనో దొరికే పెద్ద పెద్ద రాళ్ళని యూజ్ చేస్తారు. ఆ స్టోన్స్ అండ్ ఐరన్ రాడ్స్ తోనే డోర్స్ అండ్ విండో గ్లాసెస్ని బద్దలు కొట్టి ఇళ్లలోకి వెళ్తారు. ఇళ్లల్లోకి వెళ్ళగానే ఎదురు తిరిగిన వారందరిపైన దాడి చేస్తారు. దాడి చేసేటప్పుడు వీళ్ళకి చిన్నపిల్లలు, ఆడవాళ్ళు అనే తేడాలు ఏముండవు. ఎదురు తిరిగితే ఎవరినైనా సరే దారుణంగా చంపేస్తారు. ఎదురు తిరిగిన వాళ్ళని చంపేసి ముసలి వాళ్ళు మరియు ఆడవాళ్ళందరినీ ఒక చోట కట్టేస్తారు. ఆ తర్వాత వాళ్ళ కళ్ళ ముందే ఇంట్లో ఉన్న డబ్బు, బంగారం ఇంకా విలువైన వస్తువులన్నింటినీ లూటీ చేస్తారు. కట్టేసిన వాళ్ళ కళ్ళ ముందే కూర్చొని ఇంట్లో ఉన్న ఫుడ్ మొత్తాన్ని తినేస్తారు. అలా తిన్న తర్వాత 1 లేదా 2 లాంటి షిట్ పనులన్నీ వాళ్ళ కళ్ళ ముందే కానిచ్చేస్తారు. పోనీ ఇంతటితో ఆపేస్తారా అంటే కాదు. డబ్బు బంగారం దోచుకున్న తర్వాత ఇంట్లో ఉన్న ఆడవాళ్ళని సెక్షువల్గా హెరాస్ చేస్తారు. అంటే ఆ ఇంట్లో వాళ్ళ కళ్ళ ముందే ఆడవాళ్ళని రేప్ చేసి మరీ చంపేస్తారు. ఇలా ఒక ఇంటిని టార్గెట్ చేసి ఆ ఇంట్లో ఉన్న కుటుంబం మొత్తాన్ని నాశనం చేసి సైలెంట్గా అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఆ సిటీలోకి వచ్చిన 100 మంది 10 నుండి 15 గ్యాంగులుగా విడిపోయి ఒకే సిటీలో అదే అర్ధరాత్రి వేరు వేరు ఇళ్లల్లో అటాక్స్ చేస్తారు. సిటీలోకి ఎంటర్ అయిన ఒక 5 డేస్ లోపే ఈ అటాక్స్ అన్నిటిని పూర్తి చేసుకొని అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఆ తర్వాత కొన్ని డేస్ ఆఫ్లైన్కి వెళ్తారు. అలా ఆఫ్లైన్లో కొన్ని రోజులు గడిచిన తర్వాత మళ్ళీ ఫ్రెష్గా ఇంకో సిటీని చూస్ చేసుకొని ఇలాగే సేమ్ ప్యాటర్న్లో అక్కడ కూడా అటాక్స్ చేస్తారు. అసలు వీళ్ళు మనుషులా లేక రాక్షసులా అనే విషయం కూడా అర్థం కావట్లేదు. వీళ్ళేమి అడవుల్లో జంతువుల మధ్య పెరగట్లేదు కదా, మనలాంటి మనుషుల మధ్య కదా పెరుగుతున్నారు. మరి వీళ్ళల్లో మానవత్వం కొంచెం కూడా లేకుండా ఇంత క్రూరంగా ఎలా తయారవుతున్నారు? ఒక ఇంట్లో ఉన్న వ్యక్తుల్ని కట్టేసి వాళ్ళ ముందే ఆ ఇంట్లో ఆడవాళ్ళను పాడు చేస్తుంటే ఆ ట్రామాని తట్టుకోవాలంటే ఏ మనిషి వల్ల సాధ్యం అవ్వదు. అండ్ వీళ్ళు చేస్తున్న క్రైమ్స్ గురించి మాట్లాడుకుంటే పెద్ద చాట భారతమే ఉంది. ఎన్నో వందల మందిని రేప్ చేసి చంపడమో లేదా ఆయుధాలతో కొట్టి హింసించి చంపడమో చేశారు. ఇంకా ఎన్నో వేల మంది వీళ్ళ మూలంగా అవయవాలు పోగొట్టుకొని హాస్పిటల్స్లో మగ్గిపోతున్నారు. నార్త్ ఇండియాలో అయినా లేదా సౌత్ ఇండియాలో అయినా వీళ్ళు చాలా క్రైమ్స్ చేశారు. కానీ when compared to North India, సౌత్ ఇండియాలోనే ఎక్కువ క్రైమ్స్ చేశారు. అసలు మెయిన్ పాయింట్ ఏంటంటే వీళ్ళు డబ్బులు మరియు బంగారం తీసుకెళ్తే పర్లేదు, కానీ వాటితో పాటే మనుషులు చంపటం, కుటుంబ సభ్యుల ముందే ఆడవాళ్ళను రేప్ చేయడం లాంటి క్రూరమైన పనులు చేస్తున్నారు. మరి వీళ్ళు ఇంత పైశాచికత్వాన్ని ప్రదర్శిస్తుంటే వీళ్ళని ఎవ్వరు ఏం చేయలేకపోతున్నారు. నార్త్ ఇండియాలో ఈ గ్యాంగుల పైన పోలీసులు నిఘా పెంచారు అండ్ ఆ గ్యాంగ్ వాళ్ళని పట్టుకొని షూట్ చేయడం స్టార్ట్ చేశారు. అందుకే వాళ్ళు వాళ్ళ అటాక్స్ ని సౌత్ ఇండియాలోకి మార్చారు. అండ్ సౌత్ ఇండియాలో ఇలాంటి కేసులని పెద్దగా సీరియస్గా తీసుకోరు పోలీసులు. అండ్ వీళ్ళ ధైర్యం కూడా అదే. ఒకవేళ దొంగతనం జరిగేటప్పుడు పోలీసులు ఫోన్ చేసినా కూడా వాళ్ళు వచ్చేసరికి వీళ్ళు స్టేట్ బార్డర్ దాటి వెళ్ళిపోతారు కూడా. ఇప్పటి వరకు మన ఏపీ అండ్ తెలంగాణలోనే కొన్ని వందల మంది ఈ గ్యాంగ్స్ నుండి డెకాయిటీస్ చేశారు. కానీ అందులో కొంతమందిని మాత్రమే పట్టుకుని అరెస్ట్ చేశారు. అండ్ అరెస్ట్ అయిన వాళ్ళు కూడా కొంతమంది బెయిల్ మీద బయటికి వస్తారు. మరి ఇంత జరుగుతున్నా కూడా వాళ్ళని ఎందుకు సీరియస్గా తీసుకోవట్లేదు అంటే అది సిస్టమాటిక్ నెగ్లిజెన్స్. చనిపోయిన వాళ్ళు అండ్ నష్టపోయిన వాళ్ళందరూ మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్కి చెందిన వాళ్ళు. అందుకే వీళ్ళ మీద పెద్దగా అరెస్టులు, షూట్అవుట్లు జరగవు. ఇలాంటివి జరగాలి అంటే ఏదో ఒక పెద్ద సెలబ్రిటీ ఇళ్లల్లోనో లేదా పొలిటీషియన్స్ ఇళ్లల్లోనో జరిగితే వీళ్ళు వెంటనే యాక్షన్ తీసుకుంటారు. పైగా పోలీసులు అరెస్ట్ చేసి పట్టుకున్న ఆ కొంతమందిని కూడా వదిలేయాల్సి వస్తుంది. ఎందుకంటే వీళ్ళని అరెస్ట్ చేసిన వెంటనే human rights and tribal communities అనే పనికిమాల కమిషన్స్ అన్ని అప్పుడే బయటికి వస్తాయి. ఇలాంటి కమిషన్లన్నీ వాళ్ళకి సపోర్ట్ చేయటమే కాకుండా ఇలా దారుణంగా హత్యలు, రేపులు చేసే వాళ్ళ మీద మానవత్వం చూపించమని కోర్టులో కేసులు వేస్తారు. ఆ తర్వాత వీళ్ళు బెయిల్ మీద వచ్చి కొన్ని రోజులకు అండర్ గ్రౌండ్కి వెళ్ళి మళ్ళీ క్రైమ్స్ని స్టార్ట్ చేస్తారు. మరి ఇది సిస్టమాటిక్ నెగ్లిజెన్స్ కాదా? ఇలా చెప్పుకుంటూ పోతే ఇలాంటివి ఇంకా ఎన్నో ఉన్నాయి. ఇప్పటి వరకు ఇలాంటి గ్యాంగులు చేసిన నేరాలు ఎంతో క్రూరమైనవి. వీళ్ళ చేతుల్లో పడి ఎంతో మంది చనిపోయారు మరియు నష్టపోయారు. వాళ్ళు పడుతున్న ఆ బాధ, క్షోభ ఎవ్వరూ తీర్చలేనిది. సో ఇది గైస్ ఇవాల్టి వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ షేర్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.